గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో రవి, ఆరులో చంద్రుడు, మూడులో కేతువు. ఉద్యోగంలో బాగా రాణిస్తారు. క్రమంగా స్థిరత్వం వస్తుంది. ఉత్సాహవంతమైన నిర్ణయాలు శక్తినిస్తాయి. ధర్మ మార్గంలో అభివృద్ధిని సాధిస్తారు. యోగ్యమైన కాలం నడుస్తుంది. ఏ పని మొదలుపెట్టినా అందులో వెంటనే విజయం సాధించడానికి కాలం సహకరిస్తుంది. పలు మార్గాల్లో కార్యసిద్ధి లభిస్తుంది. మీ మానసిక దృఢత్వం మీకు శక్తిని ప్రసాదిస్తుంది. ప్రశాంతమైన చిత్తంతో పనులు మొదలుపెట్టి వాటిని చక్కగా పూర్తి చేయాలి. ఆశించిన ఫలితాలు వచ్చే వరకు కృషిని కొనసాగించండి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. ప్రతిభతో తోటివారిని మెప్పిస్తారు. ప్రతి అంశము నూతనంగా ఆలోచించండి. సృజనాత్మకతతో పనిచేయటం మంచిది. స్థిరమైన ఫలితాలు సాధిస్తారు. ఉత్తమ భవిష్యత్తుకి అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఈ వారంలో సమిష్టి కృషి బాగా కలిసి వస్తుంది. శుక్రబలం అనుకూలంగా లేదు కాబట్టి ఆర్థికమైన విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా ఖర్చు పెరగకుండా చూసుకోవాలి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్త వహించండి. వ్యాపారపరంగా జాగ్రత్తలు తీసుకుంటే మేలు చేకూరుతుంది.
గురుగారు, కర్కాటక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారు ఇష్టదేవతా ధ్యానం చేయాలి.
కర్కాటక రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు వస్తాయి?
తొమ్మిదిలో కుజుడున్నాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
గారు, ఈ రాశి వారు ఏ ఏ దానాలు చేయాలో తెలియజేస్తారా?
కుజగ్రహ ప్రీతిగా కందులు దానం చేయండి.